పార్వతమ్మ గారు ఆశ్చర్యచకితురాలై నిలబడి ఉన్నారు. కళ్ళు విప్పార్చి చూస్తుండిపోయారు. ఆమె ఒక స్త్రీ. ఆమెలాగే ఎందరో స్త్రీలు అలా నిలబడి ఉన్నారు. ఒక గంట నుంచో ఒక రోజు కాదు, దాదాపు సంవత్సరాలుగా తరతరాలుగా నిలబడి ఉన్నారు. ఆమెలాగే నలుగుతున్నారు. అనుక్షణం మనసు క్షోభతో రగిలిపోతుంటే నిర్ఘాంతపోతూ జీవితాన్ని చూస్తున్నారు. రాజీపడి బ్రతుకు వెళ్ళదీస్తూ ఆమె ముద్దుల మనవరాలు సరళ. ఆ రోజు ఉదయం సరళ సరళ కిచెన్లో కాఫీ కలుపుతున్న సరళ వరండాలోంచి భర్త పెట్టిన కేక విని వస్తున్నానండి కాఫీ తీసుకెళ్ళి ఇచ్చింది. కాఫీ తాగేసి అతను గూట్లోంచి పాలిష్ డబ్బా బ్రష్ తీసి ఆగిపోయాడు. ఏమైంది, పాలిష్ అయిపోయిందా? సరళ అడిగింది. ఊ అంటూ సుధీర్ చిన్నగా మూలిగి పాలిష్ అయిపోయింది, కొత్త డబ్బా తెచ్చుకోండి అని కాస్త నాకు చెప్పొచ్చు కదా విసుగ్గా అన్నాడు. సరళ ఆశ్చర్యంగా చూసి నేనా, మీ పాలిష్ అయిపోయిందని నాకేం తెలుసు చిన్నగా అన్నది. అట్లా ప్రతిదీ తెలుసుకోకపోతే జీవితాంతం ఏదీ తెలియదు. నీకే ఉద్యోగం సద్యోగం లేదుగా, తీరుబాటుగా ఇంట్లో ఉన్నప్పుడు కాస్త ఇట్లాంటివి గమనిస్తే తెలుస్తాయి మరింత చిరాగ్గా చెప్పి షూ వేసుకొని బ్రష్ చేత్తో పట్టుకుని దగ్గరికి వచ్చి అయినా ఒక పని చేస్తే పోలా వ్యంగ్యంగా నవ్వుతూ అన్నాడు. సరళ అర్థం కానట్టు చూసింది. అతని బ్రష్ని ఆమె చేతి మీద రాస్తూ ఇట్లా 10 మాటలు బ్రష్ని నీ ఒంటికేసి రుద్దితే నీ ఒంటి నల్ల రంగు అంతా దీనికి అంటుతుంది, దాంతో షూ పాలిష్ ఆయన చక్కగా చేసుకోవచ్చు నవ్వుతూ అనేసి బ్రష్ని గూట్లో విసిరేసి చక్కాపోయాడు. సరళకి ముళ్ళ కమ్మితో హృదయం మీద కొట్టినట్టయింది. అతను అన్న మాటలకి హృదయం బరువులుగా అలాగే అక్కడే చాలాసేపు నిలబడిపోయింది. సుధీర్కి పెద్ద చదువు అబ్బలేదు. ఇంటర్మీడియట్ అయిన తర్వాత జులాయిగా తిరుగుతుంటే దూరబంధువైన సరళ తండ్రి చేరదీశాడు. చేస్తున్న వ్యాపారంలో పని కల్పించాడు. కొన్నాళ్ళ తర్వాత సుధీర్ సరళని పెళ్లి చేసుకుంటే బాగుంటుందన్న ఆలోచన వచ్చింది. ఇండైరెక్ట్గా తన అభిప్రాయాన్ని సరళ తండ్రికి చెబితే ఆయన సంతోషంగా ఒప్పుకొని పెళ్లి చేశాడు. జీతం పెంచడమే కాకుండా వ్యాపారంలో వాటా ఏర్పాటు చేశాడు. ఉన్న ఊళ్ళోనే ఒక ఇల్లు కనిపెట్టాడు. ఇద్దరూ అక్కడే సంసారం ప్రారంభించారు. పెళ్ళై 3 నెలలు కూడా అవ్వలేదు. పెళ్ళైన మొదటి రోజు నుండి ఏదో ఒకటి వ్యంగ్యంగా అంటూ పొడుస్తూనే ఉంటాడు. ఉన్నంతసేపు బాగానే ఉంటాడు, నవ్వుతూ మాట్లాడతాడు, సరదాలు సరసాలు చేస్తాడు. అయితే ఉన్నట్లుండి మాటల కొరడా జిలిచించి వెళ్ళిపోతాడు. పెళ్ళైన కొత్తలో సినిమా చూసొచ్చిన రాత్రి సుధీర్ ఆమెతో, నువ్వు ఆ హీరోయిన్ రోజాలా నవ్వడం నేర్చుకో సరళ అన్నాడు. ఆమె తెల్లబోయి చూసింది. అవును సరళ, రోజు నువ్వు నవ్వుతుంటే అద్భుతంగా ఉంటుంది. చచ్చా, నేను అస్సలు తప్పు చేశాను, అన్యాయంగా నేను చేసుకున్నాను అన్నాడు తల అడ్డంగా ఆడిస్తూ. ఆమె విస్తుపోతూ చూడగానే అదేదో మొద్దు మొహమా, చక్కగా రోజాలో నవ్వే ఏ అమ్మాయినో చేసుకోకుండా తొందరపడి నేను చేసుకున్నాను అంటూ నవ్వి అటు తిరిగి పడుకున్నాడు. తర్వాత మరోసారి సరళ కట్టుకున్న చీర వంక చీదరగా చూస్తూ ఇదెప్పుడు కొనుక్కున్నావు అని అడిగాడు. మొన్న మా అమ్మ వచ్చినప్పుడు తీసుకొచ్చింది సంతోషంగా చెప్పింది.
మీ అమ్మకి అస్సలు టేస్ట్ లేదు. తెచ్చే చీరేదో కాస్త మంచి తెచ్చి ఇవ్వచ్చుగా. చిచ్చి ఈసరింపుగా అనేసి, అయినా నీ తెలివి ఏమైంది? పక్కింట్లో ఉంటున్న ఆవిడ విజయ, ఆవిడ చూడు భలే చీరలు కడుతుంది. అసలు ఆవిడ కడితే ఎంత పొందిగ్గా ఉంటుందో మురిసి ముక్కలవుతూ సుధీర్ చెప్తుంటే సరళ భూమిలో కుంగిపోతున్నట్లు అనిపించింది. సరళ తండ్రికి ఈ సంగతులేవీ తెలియదు. అల్లుడంటే సదభిప్రాయం, గౌరవం. సుధీర్ రోజు వ్యాపార పని నిమిత్తం ఎక్కడెక్కడికో తిరిగి భార్యతో మాట్లాడటం కుదరటం లేదని కూతురికి ఇంట్లో ఫోన్ పెట్టించాడు. సుధీర్కి సెల్ ఫోన్ కొనిచ్చాడు. ఒకరోజు సుధీర్ సరళకి ఫోన్ చేసి, సరళ ఏం చేస్తున్నావు అని అడుగుతాడు. ఇప్పుడే మీ బట్టలు ఉతికి ఆరేశాను. ఇక స్నానం చేసి వంట చేయాలి. లంచ్కి ఇంటికి వస్తారా లేక ఆఫీస్కి క్యారియర్ పంపనా? సంతోషంగా అడిగింది. నువ్వేమీ అట్లాంటి పనులు చేయవద్దు కానీ నీకు షీలాదేవి తెలుసా? షీలాదేవ ఎవరు? మా డాడీ ఆఫీస్లో స్టెనోనా? ఆవిడే. ఆవిడ డబల్ ఎంఏ చేసిన సంగతి ఇప్పుడే తెలిసింది. సరళ నువ్వు ఆవిడలా డబల్ ఎంఏ చేయకూడదు భర్త ఫోన్లో అంటుంటే సరళ అమాంతం కళ్ళు తిరిగి, ఏమిటి నేనా డబుల్ ఎంఏనా? ఆశ్చర్యంగా అంది. అవును నువ్వే. ఏంటలా ఆశ్చర్యపోతూ చెప్తున్నావు? అసలు ఇంట్లో బట్టలు ఉతకడం, వంట చేసుకుంటూ ఎన్నాళ్ళు ఇంకా పాతకాలం పాపాయంలా ఉండిపోతావు. చక్కగా ఎంఏలు చేసి నువ్వు కూడా ఆఫీసులో చేరితే బాగుంటుంది. అతను అలా అంటుంటే ఏం చెప్పాలో అర్థం కాక సరళ మౌనం వహించింది. ఏమిటి మాట్లాడావు? అవునులే, నీ మొహానికి చదువొకటి తక్కువ, అది మనకు అబ్బేది కాదులే, అంతా నా కర్మ. ఫోన్ బటన్ విసిరిగా నొక్కాడు. అదే రోజు రాత్రి సుధీర్ ఇంటికొచ్చేసరికి పుస్తకాలకి అట్టలేస్తుంది. ఏంటి ఈ పుస్తకాలన్నీ? సుధీర్ ఆశ్చర్యంగా అడిగాడు. సరళ నవ్వుతూ నావే సగంలో ఆపేసిన బిఏ పుస్తకాలు అన్నది. అంటే కొంపతీసి నువ్వు ఇప్పుడు బిఏ చదువుతావా? అదేంటండి ఫోన్లో మీరేగా చెప్పారు పట్టుదలగా చదువుదామని, అటక మీద ఉన్న పుస్తకాలన్నీ దింపాను ఆమె అంటుంటే సుధీర్ పగలబడి నవ్వి, సరళ నేనేదో ఉబుసిపోక ఫోన్లో చెప్తే తగుదనమ్మా అని చేసేస్తావా? భలే దానివేలే కొట్టి పారేశాడు. ఆమె మాత్రం సీరియస్గానే నేను ప్రైవేట్గానైనా బిఏ చదువుతాను, ఎంఏ పూర్తి చేస్తాను అన్నది. ఏడిసావు, నాకు వండి వార్చి సరిగ్గా నన్ను చూసుకుంటే చాలు కరుగ్గా అన్నాడు. అదేంటండి మీరు చెప్పిన దగ్గర నుంచి నాకు పట్టుదల వచ్చి ఉత్సాహంగా ఉంటేను. చాలు చాలు సరళ, నీ ఉత్సాహాన్ని సంసారం చక్కదిద్దడానికి ఉపయోగించు. అయినా సరళ నవ్వి, సరళ నువ్వు ఇప్పుడు ఆ బిఏ కనుక పూర్తి చేస్తే నా సంగతి ఏంటి? నేనేమో ఇంటర్మీడియట్, నువ్వేమో అప్పుడు గ్రాడ్యుయేట్. అమ్మో సుధీర్ అంటుంటే సరళ తెల్లబోయి చూస్తుండగానే ఆమె దగ్గరికి లాక్కొని గడ్డంతో రుద్దుతూ, మొగుడి కంటే పెళ్ళానికి ఎక్కువ చదువు ఉండకూడదు తెలుసా చెప్పాడు. అతని గుబురుగడ్డం మొహానికి ముళ్ళలా గుచ్చుకుంటోంది. అతని మాటలు ముళ్ళ కంచెని మనసు మీద లాగినట్లు గుండె మండిపోతోంది. ఆమె మొహాన్ని అతను పరిశీలనగా చూస్తూ, ఏంటి ఎండమాలోచిస్తున్నావు? ఓహో గడ్డం గుచ్చుకుంటోందా? సరళ నీకు తెలుసో లేదో కానీ నా ఫ్రెండ్స్ అంతా ఒరే అందరికీ గడ్డం పెరిగితే అసహ్యంగా ఉంటుంది, కానీ నీకు మాత్రం గడ్డం నీ గ్లామర్ని పెంచుతోంది అని తెగ మెచ్చుకుంటారులే.
చెబుతూ ఆమెను విడిచిపెట్టి అద్దంలో చూసుకుంటూ దువ్వెనతో గడ్డాన్ని దువ్వసాగాడు. సరళ విచిత్రంగా అతన్నే చూడసాగింది. మరోసారి ఏదో ఫంక్షన్కి పిలుచుకు వెళ్ళి అక్కడెవరో పెద్ద ఆవిడని పరిచయం చేసి ఆవిడ ఎదురుగానే, చూడు సరళ, ఆంటీకి 40 ఏళ్ళంట. ఆంటీ ఇంకా ఎంత స్మార్ట్గా ఉందో చూడు. అసలు ఆంటీలో ఉన్న ఆకర్షణ అంతా ఆవిడ హెయిర్ స్టైలే. నువ్వు ఆంటీలాగే జుట్టు ముడి వేసుకుంటే బాగుంటుంది. గట్టిగా అందరికీ వినిపించేలా అనేసరికి అందరూ నవ్వారు. సరళతో పాటు సదరు ఆంటీ కూడా ఏం చెప్పాలో అర్థం కాక నిలువు గుడ్లేసుకొని చూసింది. ఏరుకోరి తనని పెళ్లి చేసుకున్నాడని, తన జీవితం ఆనందంగా సాగుతుందని అనుకున్నదల్లా సరళ మనసుకి ఇవన్నీ గుర్తొచ్చే కొద్దీ భారంతో కృంగిపోయింది. అతనిలో రోజురోజుకి పెరిగిపోతున్న ఈ ధోరణి ఏదో రకంగా నిర్వహించాలి, ఏదో ఒక విధంగా ప్రతిఘటించాలి. లేకుంటే ప్రతిరోజు నరకమే. మానసికంగా తను చిత్రహింసలు పడాలి. బుగ్గల మీద చెక్క కట్టిన కన్నీటి చారికల్ని సరళ తుడుచుకుంది. ఆ రోజు రాత్రి సుధీర్ చాలా ఆలస్యంగా వచ్చాడు. పడగదిలోంచి ఆమెను పిలిచాడు. సరళ మనసు చిక్కబట్టుకొని టేబుల్ సొరుగు లాగింది. గదిలోంచి సుధీర్ అసహనంతో అరుస్తున్నాడు. సరళ సొరుగులోని కవర్ చేతుల్లోకి తీసుకుంది. మెల్లగా లోనికెళ్ళింది. ఆమె రాక ఆలస్యమై కోపంతో సుధీర్ ముక్కుపుట అదురుతోంది. సరళ ప్రశాంతంగా అతన్ని చూసింది. ఇంతసేపు ఏం చేస్తున్నావు విసుగ్గా అని చేయి పట్టుకోబోయాడు. ఆమె చప్పున ఒక అడుగు వెనక్కి వేసింది. సరళకి అప్పుడు అతని చెయ్యిలా కాక పొడుగాటి చెక్కతో చేసిన బ్రష్లా అనిపించింది. తూలిపడిపోయిన వాడల్లా ఆపుకొని, సుధీర్ ఏంటి మూడ్ బాగోలేదా సీరియస్గా అడిగాడు. సరళ జవాబు ఇవ్వలేదు. సుధీర్ సాలోచనంగా చూసి, ఓహో పొద్దున ఏమైనా అన్నానా? చూడు ఏదో తిడుతుంటాను, నాకే గుర్తుంచాదు, నువ్వు పట్టించుకోకూడదు, సరేనా అని చెప్తుంటే సరళ జవాబు ఇవ్వలేదు. అతను విచిత్రంగా చేసి గబుక్కుని దగ్గరికి లాక్కొని, చెప్పు సరళ, నేనేమైనా తప్పు చేసినట్లయితే చెప్పు, కానీ ఇట్లా దూరంగా ఉంచి బాధ పెట్టకు. అతను అలా అంటుంటే ఆమె పళ్ళు బిగున కోపాన్ని దాచుకొని దూరం జరిగింది. ప్లీజ్ సరళ, టైం వేస్ట్ చేయకు, ప్రతిరోజు నా చేత లెక్చరర్లు ఇప్పించుకోకు చిరాగ్గా అనేసరికి సరళకి కోపం ఆవేశం ఆగలేదు. ముందుకు వస్తున్న అతన్ని వారించి ఆగండి గట్టిగా అరిచింది. సుధీర్ హతాశుడైనాడు. మీ చేత రోజు లెక్చరర్లు చెప్పించుకోవడానికి నేనేమీ అనుకోవడం లేదు. మీరేం చెప్తున్నారు, మీరేం చేస్తున్నారు మీకే అర్థం కాదు. ఎంత సర్దుకుపోతున్నా, ఎంత ప్రేమగా మీతో ఉందామనుకున్నా నన్ను ఉండనివ్వడం లేదు. అసలు మీరు టెండూల్కర్లా క్రికెట్ ఆటగాడై ఉంటే బాగుండేది అనను కాక అనను. లియాండర్ పేస్లా టెన్నిస్ ప్లేయర్ అయితే బాగుండునని అనను. బిల్ గేట్స్లా కంప్యూటర్ ఇండస్ట్రీ పెట్టి కోటాను కోట్లు గడిస్తే బాగుండు అని కూడా అనను. ఇండ్ల రామసుబ్బారెడ్డిలా మానసిక శాస్త్రవేత్త అయ్యి స్త్రీ మనసులో లోతుల్లోకి వెళ్ళి అర్థం చేసుకోవాలని అస్సలు అన్నే అన్ను. కేవలం మీరెంతో ఇష్టపడతారు, ఎంత గర్వం ఫీల్ అవుతారు, ఆ మీసాలు గడ్డాలు తీసేయండి చాలని నేనంటే మీరెంత హర్ట్ అవుతారు, అవి అడ్డంగా ఉన్నాయని, చండాలంగా గుచ్చుకుంటున్నాయని, వాటి చూస్తుంటే నాకు డోకొస్తుందని అన్నానుకోండి, మీ మనసుకి ఎంత గాయమవుతుంది. అందుకే అవేమీ నేను అన్ను. మీరు ఎలా ఉన్నారో అలాగే ఉంటేనే నాకు ఇష్టం.
మిమ్మల్ని మిమ్మల్నిగానే స్వీకరించడమే ఇష్టం. సీరియస్గా చెప్పి ఒక క్షణం ఊపిరి పీల్చుకొని తిరిగి చెప్పింది. కానీ రోజుకు రోజుకి మీరు నా మనసును ఎంతో గాయపడుతున్నారు తెలుసా? మీరు మాట్లాడే మాటలకి నా మనపెన్ని ముక్కలు ముక్కలుగా తెగుతుందో మీకు అర్థం కాదు. అందుకే బాగా ఆలోచించి నేను ఒక నిర్ణయానికి వచ్చాను. నేను కాలేజీలో చేరి చదువుకుంటాను. నా కాళ్ళ మీద నేను నిలబడతాను. అంతదాకా మనమిద్దరం కేవలం ఫ్రెండ్స్ అంతే. ఒకవేళ మీరు నిజంగానే నేనంటే ఇష్టం లేకపోతే, నా వంటి నలుపు రంగు సరిగ్గా కనిపించకపోతే, అప్పుడు తొందరపడి పెళ్లి చేసుకున్నాను ఫీల్ అవుతుంటే, ఇదిగోండి ఈ విడాకుల కాగితం మీద సంతకం పెట్టాను. మీకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకుని హాయిగా ఉండండి అంటూ కాగితాలు చేతిలో పెట్టి, కానీ ఒక్కటి మాత్రం గుర్తుంచుకోండి, ఏ అమ్మాయి కూడా రోజాలా నవ్వలేదు, పక్కింటి ఆవిడలా చీర కట్టలేదు, ఆంటీలా జడ వేసుకోలేదు, షీలాదేవిలా డబుల్ ఎంఏ చేయలేదు. ఇన్ని లక్షణాలతో మీకు ఎర్రగా బుర్రగా సినిమా స్టార్లో ఉండే పెళ్ళం కావాలి అంటే మీరు దాదాపు 20 మందికి తాళి కట్టాలి. అది కుదిరే పని కాదు కదా. వెధవేషాలు వేస్తే కటకటాల పాలవుతారు, జాగ్రత్త. సరళ ఆవేశంగా చెప్తుంటే సుధీర్, సరళ ప్లీజ్, నేను చెప్పేది ఏదో చెప్పబోతుంటే ఆమె అడ్డుకుంటూ, విననుగాక వినను, నా నిర్ణయంలో మార్పు లేదు. మీకు నా మీద ప్రేమ నిజంగా ఉంటే 4 ఏళ్ళ తర్వాత కలుద్దాం అంటూ ముందే సర్దిపెట్టిన అతని సూట్ కేసులో హాల్లో తెచ్చిపెట్టింది. సుధీర్ అర్థం కాక చూశాడు. ఇంతలో ఇంటి ముందు కారు ఆగించప్పుడు, మీకు మా డాడీ ఆఫీస్లోనే జాబ్ ఉంటుంది. మీకోసం మెన్స్ హాస్టల్ రూమ్లో ఏర్పాటు చేశాను. జాబ్ చేస్తూ మీరు పై చదువులు కంప్లీట్ చేయండి. సరళ చెప్తుండగానే కార్ డ్రైవర్ లోనికి వచ్చి సుధీర్ తాలూకు సామాన్లన్నీ కారులో పెట్టాడు. సుధీర్ పాలిపోయిన మొహంతో కారెక్కాడు. పార్వతమ్మ వరండాలో ఇంకా అక్కడే అలాగే నిర్ఘాంతపోయి చూస్తూ నిలబడిపోయింది. ఏదో అద్భుతాన్ని చూసినట్లు ఆనందంతో వెలిగిపోతోంది ఆవిడ మొహంకి. ఆమెకి బాగా అర్థమైంది. 4 దశాబ్దాల క్రింద తన జీవితంలో ఇదే నిర్ణయాన్ని తీసుకోకపోవడంతో జీవితంలో 4 పదుల సంవత్సరాలు కేవలం హీనంగా, దీనంగా, దారుణంగా దొల్లిపోయాయి. 40 వసంతాలు విరజిల్లాల్సిన జీవితం ఎక్కడ తప్పిదం చేసిందో అర్థమైన ఆమె హృదయం ఉప్పొంగి మనవరాన్ని మనసారా గాఢంగా కౌగిలించుకొని ఆనంద బాష్పాలు రాల్చింది. కారు బయలుదేరుతుండగా సుధీర్ తొలిసారిగా కళ్ళు తెరుచుకొని మరీ వాళ్ళిద్దరినీ చూశాడు. అంతేనండి. కథ నచ్చిందా? కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ విలువైన అభిప్రాయాలు తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఉంటానండి.